వందనాలు చెల్లిస్తున్నా. నేను చెప్తున్న యొక్క బయలుపాటు ఏంటంటే, బలమైన ఉపవాస ప్రార్థన జరిగినప్పుడు ఈ రీతిగా దేవుడు బయలుపరుస్తుంటాడు. అంటే సంఘం అంతా కూడుకొని ఏదో ఒక దేవుడి పరిచర్యని విస్తరింపబడటం కానీ, ఏదంటే దేవుడి యొక్క మందిరం కట్టడానికి కానీ ఏదో ఒక దానికి బలంగా సంఘం అంతా దైవజనులు కానీ సంఘం అంతా కూడుకొని ఉపవాస ప్రేయర్ చేసినప్పుడు ఇదిగో ఇలాగ బట్టిలాగా చూపిస్తుంటాడు అనమాట. బట్టిలాగా దేవుడు ఎందుకు బయలుపరుస్తాడంటే, ఇగో ఈ బట్టి అనగా ఏంటంటే విశ్వాసు, ఇగో ఈ రాళ్ళు అనగా విశ్వాసులు అనమాట, విశ్వాసులు అనమాట. ఇవన్నీ కాల్తా, ఈ బట్టి అంతా కాల్తా ఉన్నట్టు చూపిస్తే అదేంటంటే దేవుడి యొక్క ఆ ఉపవాస ప్రార్థనలో అందరూ మండుతున్నట్టు దేవుడు చూపిస్తున్నాడు అనమాట. ఈ రకంగా ఎర్రగా కాలినట్టుగా చూపిస్తే అతను దేవుళ్ళో ఉన్న ఆ ఉపవాసం చేసే అతను ఏంటంటే నిష్టకరంగా చేస్తుంటాడు, దేవుడికి ఇష్టకరంగా చేస్తుంటాడు అనమాట. లేదంటే ఇదిగో ఈ రీతిగా కానీ మరకరాయి వచ్చినట్టు కానీ, ఇదిగో తెల్లరాయి కానీ వచ్చినట్టు కానీ ఉంటే అతను అసలు ప్రార్థన చేయటానికి సిద్ధంగా ఉంటాడు కానీ ఉపవాసం ఉండేదానికి సిద్ధంగా ఉంటాడు. ఇదిగో మరకరాయి ఉన్నట్టుంటాడు చూసా, అతను ఏంటంటే దేవుడి మీద విశ్వాసం ఉండదు అతనికి. ఈ మరకరాయి ఉన్నట్టు ఉండే ఆ వ్యక్తికి అంటే దేవుడి మీద విశ్వాసం ఉండదు అనమాట. ఎందుకు విశ్వాసం ఉండదంటే అతను అందరితో పాటుకు దేవుడు యొక్క మందిరానికి వస్తున్నాడు కానీ ఆయన ఉపవాసం ఉండడు అనమాట. ఎందుకు ఉపవాసం ఉండడంటే అతనికి ఉపవాసం ఉండేది ఇష్టం ఉండదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది ఎందుకు తెలియజేస్తున్నంటే ఇది కూడా దేవుడి యొక్క బయలుపాటు అయి ఉండదని నేను తెలియజేస్తాను. నాకు ఈ రీతిగా నాకు దేవుడు బయలుపరుస్తుంటాడు. ఇదిగో దీని చుట్టూ గోడ కట్టి ఉంటది కదా, ఆ గోడ రీతిగా కట్టబడి ఆ యొక్క మండతా ఉన్నట్టుగా దేవుడు కానీ బయలుపరిస్తే అది ఎందుకంటే ఆ మంట దేనికి సాదృశ్యంగా ఉంది? పరిశుద్ధాత్మ శక్తితో యొక్క రగిలిపోయిన బట్ట. అంటే ఉపవాసం ఉన్నప్పుడు దేవుడి యొక్క శక్తి, దేవుడి యొక్క ఆత్మ మన మీద సంచరిస్తున్నట్టు, అలా సంచరిస్తుంటే మనలో ఉన్న పొగ గిగ అంతా పోయి, మనలో ఉన్న ఆ దుమ్మి ధూళి అంతా పోయి పరిశుద్ధాత్మ దేవుళ్ళో పుటం వేసినట్టు దేవుడు చూపిస్తుంటాడు అనమాట. ఉపవాసం అనేది బలమైంది. ఎందుకంటే ఒక దురాత్మ శక్తుల ద్వారా విడిపింపబడటానికి కానీ చేతబడి క్రియల ద్వారా విడిపింపబడటం కానీ, బంధకాల నుంచి విడిపింపబడటానికి ఇదిగో ఈ రీతిగా ఎర్రగా కాలితే అతను బలమైన విశ్వాసగా ఉంటాడు. ఎందుకు ఈ రీతిగా ఎర్ర కాలదంటే, ఇప్పుడు ఎరుపు రాయి దేనికి సాదృశ్యంగా ఉందంటే రాయిలల్లాకి అన్నిట్లకి విలువైన రాయిగా ఉంటది. ప్రియమైన దేవుని బిడ్డలారా, రాయిలల్లకి మరక రాయికి ఒక విలువ ఉంటది, ఇదిగో తెల్ల రాయికి ఒక విలువ ఉంటది, అట్లాగే ఏంటంటే పచ్చిరాయికి ఒక విలువ ఉంటది. కానీ ఆ యొక్క పచ్చిరాయిని కానీ చూపించాడంటే దేవుడు ఇదిగో ఆ సైడ్ పక్క గోడల పక్కన ఉంటాయి కొన్ని పచ్చిరాయిలు కాలకుండా ఉంటాయి. అతను ఏంటంటే ఆ రీతిగానే ఉంటాడు, దేవుళ్ళో ఉంటాడు కానీ దేవుడు గుడికి వస్తాడు కానీ అతను ఏంటంటే పరిశుద్ధాత్మ దేవుణ్ణి అంగీకరించడు, ఆయన ఉపవాసం ఉండాలని అంగీకరించడు అనమాట. ఎందుకు ఇలాగ అంగీకరించడు అంటే అతనికి ఇష్టానుసారమైన ఆలోచనలు అతనికి ఉంటాయి అనమాట. దేవుడి యొక్క లేఖనాన్ని ఫాలో అయ్యి దేవుడి ద్వారా బలపరచబడిన వారు ఏంటంటే ఈ రీతిగా ఉంటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అదిగో అటు చూసారా, ఈ పుండు రాయి చూసారా ఎంత ఎర్రగా ఉందో, ఇది కొనుక్కునే దానికన్నా విలువైన రేట్ చేస్తుంది అనమాట. అలాగే యేసుప్రభుకి ఏంటంటే ఎలాగ ఉండాలని యేసుప్రభు, రైతు కూడా ఇక బట్టీలు వేసే రైతు కూడా ఏమంటున్నాడంటే నాకు పుండు రాయి అంటే అతనికి చక్కగా ఉండే రాయి కానీ అతనికి రేటు పోద్దని అతని యొక్క ఆలోచన అనమాట. దేవుడికి కూడా దేవుడి యొక్క ఆలోచన కూడా ఏంటంటే మనిషి ఒక ఆత్మీయ జీవితంలో నడిపింపబడుతున్న వ్యక్తి ఎలాగ ఉన్నట్టు ఈ రీతిగా పుండురాయి వలె ఉండాలన్నమాట. ఎందుకు ఈ పుండురాయిని ఎంచుకుంటాడంటే, ఈ పుండురాయి ఏంటంటే అన్నిటిని యొక్క పొట్టుని తీసుకొని కానీ మంటను కూడా సమృద్ధిగా తీసుకోవటంలో కానీ అన్నింటిలో సమృద్ధిగా తీసుకొని ఇది అమ్ముకునే దానికి ఒక విలువైన పాత్రగా ఏర్పరచబడి ఉంది. కాబట్టి దాన్ని ఒక కొనుక్కునే వ్యక్తి కూడా పుండురాయే కావాలంటాడు. ప్రేమైన దేవుడి బిడ్డలారా, మీకు ఎందుకు ఈ మాట చెప్తున్నట్టు, ఇదిగో చూడు, ఇక్కడ చూడు, చిట్లం రాళ్ళుగా కాలబడి ఉన్నాయి. ఈ చిట్లం రాళ్ళు కాలబడి ఉన్నాయంటే బట్టి కానీ ఇల్లు కట్టుకునే దానికి బలమైన పునాది రాళ్ళుగా ఉంటాయి అన్నమాట. ఈ చిట్లం రాళ్ళుగా కాలబడినట్టు కానీ దేవుడు కానీ చూపించాడంటే ఇది దేనికి సాదృశ్యంగా ఉందంటే, ఈ రాయి ఒక సంఘాన్ని నడిపించే ఒక ఏ రీతిగా ఉంటే సంఘ పెద్దలుగా కానీ బలమైన ఒక సంఘాన్ని నడిపించి కానీ ఒక పెద్దోళ్ళుగా ఉండటం కానీ ఒక కాపల కింద ఉన్న పనివారుగా ఉంటారు. ప్రేమ దేవుడు బిడ్డలారా, ఈ చిట్ల రాయి దానికి సాదృశ్యంగా ఉంది. ఈ చిట్ల రాయిగా కాలిన వారుగా ఉండాలని నేను ఎందుకు ఈ వీడియోలు తెలియజేస్తానంటే, దేవుడు నాకు ఈ రీతిగా బయలుపరిచినాడు కనుక ఈ బయలుపాటుని తెలియపరు. ఉపవాస ప్రార్థనలు ఉన్నప్పుడు ఈ రీతిగా బయలుపరుస్తాడు దేవుడు. ఇదిగో బట్టి కాలినట్టు కానీ, బట్టి మండినట్టు కానీ, గనగన మండినట్టు కానీ, కానీ బట్టి సగంలో ఆగిపోతున్నట్టు కానీ, ఇవన్నీ ఏంటంటే సగంలో ప్రార్థనలు ఆగిపోతున్నట్టు కానీ ఇవన్నీ బయలుపరుస్తుంటాడు. ఇటువంటి వాటిని మెలకువగలిగి ప్రార్థన చేసి మనం ఏ రీతిగా ఉండాలంటే ఇదిగో ఎర్ర రాయి రీతిగా ఉంటేనే యేసు ప్రభు రేపు మనల్ని కొనుక్కుంటాడని మీకు తెలియజేస్తున్నా. ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక అని తెలియజేస్తా. ఈ వీడియోలు మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి, ఇతరులు కూడా షేర్ చేయండి. ఇటువంటి దర్శనాలు మీకు పడుతున్నాయా పడలేదా, ఈ దర్శనాలకు అర్థం ఏదా అనే నిమిత్తం ఏంటంటే మీకు తెలియజేస్తాం. ఎందుకు తెలియజేస్తున్నా అంటే అందరూ తెలుసుకోవాలని, తెలుసుకుని ఆత్మీయత జీవితంలో మెలకువగలిగి ఉండి ఈ దర్శనాలు అసలు ఎందుకు ఈ పడుతున్నాయి, ఇది దీనికి అసలు అర్థం ఉందా లేదా అనే నిమిత్తం ఏంటంటే ఇది ఒక దేవుడి యొక్క ఉపవాస ప్రార్థనలో కూడుకొని విశ్వాసాలు బలంగా కూడుకొని ఆయన యొక్క సన్నిధిలో మొర్ర పెట్టినప్పుడు వాళ్ళు దేవుడి యొక్క ఉపవాసం ఉండి వాళ్ళు కఠినమైన ఉపవాసం ఉండి దేవుడికి ప్రార్థన చేసి దేవుడి యొక్క వైపు మనకి ఇష్టానుసారమైన లోకం, మన ఇష్టానుసారమైన ఆలోచనలను విడిచిపెట్టి యేసయ్య వైపుకి తిరిగి ఆ యొక్క కార్యాన్ని పొందుకోవాలని ఆ కార్యం నిమిత్తం పెనుగాడినప్పుడు ఇటువంటి దర్శనాలు పడతాయని మీకు తెలియజేస్తా. యేసుక్రీస్తు నామములో ఈ యొక్క ఎరిక్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసుకోవాలని అందరికీ తెలిసిపరచాలి. యేసుక్రీస్తు నామములో మీకు తెలియజేస్తా.